ప్రథమం శైలపుత్రీతి ద్వితీయం బ్రహ్మచారిణి. అమ్మవారి మొట్టమొదటి పేరు శైలపుత్రి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేచి చతుర్థకం. మూడవది చంద్రఘంట, నాల్గవది కూష్మాండము. అమ్మవారి పేరు కూష్మాండే బహుబీజాని బ్రహ్మణా నిర్మితం తథా కూష్మాండ అంటే అమ్మవారు అన్నపూర్ణాదేవి, శాకపాక స్వరూపిణి అమ్మవారు అన్నపూర్ణాదేవి. శాకములు, పాకములు, కూరగాయలు, ఆహారములు, సస్యములు ఇవన్నీ అన్నపూర్ణాదేవి స్వరూపము. దానికి మొత్తానికి కూష్మాండం అనే దాన్ని ప్రతీకగా చెప్పాడు. కూష్మాండం అందుకనే ఆయా పర్వాలు వచ్చినప్పుడు సంక్రాంతి సంక్రమణం వచ్చింది అంటే అయ్యా గుమ్మడికాయ దానం చేయండి అని చెప్తూ ఉంటారు. ఎందుకు అంటే బ్రహ్మాండ భాండమును భూభాగాన్ని దానము చేసినంత పుణ్యమట గుమ్మడికాయ దానం చేస్తే. అందుకని దానము ఏది చేసినా సర్వోత్తమము సర్వోన్నతము ఏదో అది ఇవ్వాలి. ఏది శుచిమంతము రుచిమంతమో దాన్ని ఇవ్వాలి దానముగా. అప్పుడే నీకు అన్నీ ఫలిస్తాయి. అందువల్ల కూష్మాండ దానము చాలా గొప్పది అన్నాడు. అలాగా చతుర్థం కూష్మాండే చతుర్థకం. పంచమం స్కందమాతేతి. ఐదవ పేరు స్కందమాత, స్కందుడు సుబ్రహ్మణ్య స్వామి. స్కంధ అంటుంటారు చాలామంది. స్కంధములంటే భుజములు, స్కంద ఒత్తు ఉండకూడదు. ఆయన స్కందుడు అంటే సుబ్రహ్మణ్య స్వామి, అంటే గణపతి తమ్ముడు ఆయన. గురు గుహ అన్నారు. ఆయనే సర్వమంత్రశాస్త్రములకు శక్తికి అధిపతి. దేవసేనానామిభంజతీనాం జయంతీనాం మరుతో యంత్వగ్రే ఇంద్రస్య వృష్ణో వరుణస్య రాజ్ఞ ఆదిత్యానాం మరుతాగుం శర్ధ ఉగ్రం మహామనసాం భువనచ్యవానాం ఘోషో దేవానాం జయతాముదస్థాత్. ఇది చాలా జయమంత్రం, ఇది అద్భుతమైన మంత్రం. ఎవడైనా ఒక కార్యక్రమానికి ఉపక్రమిస్తున్నాడంటే దిగ్విజయముగా ఎలాంటి అరిష్టములు ఉండకూడదు అంటే ఈ మంత్రం చెప్తారు. అటువంటిది దానికి అధిపతి ఆయన, దేవసైన్యానికి అధిపతి. అటువంటి తల్లి ఆయనకు తల్లి ఆమె. స్కందమాతేతి పంచమం స్కందమాతేతి షష్ఠం కాత్యాయనీతి చ. కాత్యాయని అన్నారు. ఎంత గొప్ప పేరండి కాత్యాయని. కతి అయనాని మోక్షస్య, మోక్షమునకు ఎన్ని మార్గాలున్నాయో చెప్పే తల్లి అట ఆమె. అందుకని కాత్యాయని అన్నారు. కతి అయనాని మోక్షస్య వదతి ఇది కాత్యాయని. మోక్ష మార్గములు ఎన్నో చెప్పగలిగినటువంటి తల్లి కాబట్టి ఆమెను కాత్యాయని అన్నారు. సప్తమం కాళరాత్రీతి. కాళరాత్రి మనం కథలో ప్రవేశించినప్పుడు మీకు అర్థమవుతుంది కాళరాత్రి ఎలా ఉంటుంది ఆమె స్వరూపము. సప్తమం కాళరాత్రీతి మహాగౌరీతి చ అష్టమం. అష్టమం మహాగౌరి. నవమం సిద్ధిదా ప్రోక్త. ఆయన అక్కడ కొన్ని విశేషాలు చెప్పాడు బ్రహ్మదేవుడు మార్కండేయుడికి.
ఇక్కడ ఇంకా విశేషముగా అంటే పార్వతీ పరమేశ్వరులు పూర్వరంగములో కొన్ని విశేషాలు చెప్పారు. ఇవి చాలదు, ఇంకా వివరంగా సాధారణంగా అందరికీ అందుబాటులో ఉండేటట్టు చెప్పాలి అని మార్కండేయ మహర్షి బ్రహ్మను అడుగుతుంటే బ్రహ్మదేవుడు ఇక్కడ చెబుతూ నవమం సిద్ధిదా ప్రోక్త, తొమ్మిదవది నవదుర్గలు, దుర్గా అన్నాడు అక్కడ. ఆ దుర్గ తొమ్మిది విధాలు అనే వ్యాఖ్యానము బ్రహ్మదేవుడు చెప్తూ ఉన్నాడు మార్కండేయ మహర్షి. ఉక్తాన్ ఏతాని నామాని బ్రహ్మణ ఇవ మహాత్మన అగ్నినా, ఎట్లాంటి ఆపదలు తీరుతాయి? ఒకడు అగ్ని మధ్యలో చిక్కుకున్నాడు, ఎవడు రక్షించేవాడు లేడు. ఎండాకాలం కదా చూస్తున్నాం, ఊరికి ఇటు కొంచెం వచ్చిందంటే దగడగడ క్షణాల్లో వెళ్ళిపోతుంది అగ్ని. అగ్నినా దహ్యమానస్తు శత్రు మధ్యే గతోరణి, మొత్తం చుట్టూ శత్రువులు ఉన్నారు కత్తులు పట్టుకుని, ఎటు తిరిగినా ప్రమాదమే, కానీ వాడు రక్షింపబడతాడు. ఎలాగా చెప్పలేము. అమ్మవారి దయ. శత్రు మధ్యే గతోరణి విషమే దుర్గమే చైవ భయార్తాః శరణం గతాః. వాడు భయార్తుడై అమ్మా అని పిలిచినాడంటే మాత్రము ఆమె రక్షిస్తుంది. ఎట్లా రక్షిస్తుందో నీకు ఆ వివరం అక్కర్లేదయ్యా, రక్షిస్తుంది. నతేషాం జాయతే కించిత్ అశుభం రణసంకటే. వాడు ఎటువంటి యుద్ధం ఎవరి మీదైనా ప్రకటించు, వాడికి అపజయం అనేది ఉండదు. అశుభం రణసంకటే నాపదం తస్య పశ్యామి, వాడికి ఆపద అన్నది లేనే లేదు. శోకము దుఃఖము భయము వాడి దరిజేరవు అన్నాడు. ఏయిస్తు భక్త్యా స్తుతానూనం తేషాం సిద్ధి ప్రజాయతే. ఎవడైతే భక్తిగా కోరుతాడో వాడికి కార్యసిద్ధి, వాడికి విజయ సిద్ధి నిశ్చయము. ఏ త్వాం స్మరంతి దేవేసి రక్షసే తాన్న సంశయ. అక్కడ అనుమానమే లేదు తల్లి, ఎవరైతే నిన్ను స్మరిస్తారో ఇంకా పూజించేవాడి సంగతి చెప్పలేము, వాడు త్రిలోకాధిపతి అవుతాడు. నిన్ను స్మరిస్తే చాలు నువ్వు రక్షిస్తావు, అనుమానం లేదు, అనుమానము లేదు. ప్రీత సంస్థాతు చాముండ, ఎక్కడ ప్రీతి ఉంటే అక్కడ వచ్చి కూర్చుంటుంది ఆమె. వైష్ణవి గరుడ ఆసన, గరుత్మంతుడి మీద కూర్చుంటుంది ఆమె. ఒకప్పుడు ఆమె వైష్ణవి అని పిలువబడుతుంది. మాహేశ్వరి వృషారూఢ, మహేశ్వరుడిలోని శక్తి ఆమె, మాహేశ్వరి ఆమె పేరు. ఎద్దుని ఎక్కి కూర్చుంటుంది. మాహేశ్వరి వృషారూఢ కౌమారి శిఖివాహన, మయూరము మీద కూర్చుంటుంది, నెమలి మీద. ఆమె కౌమారి అని పిలువబడుతుంది. కుమారయ కుమారుని యొక్క శక్తి ఆమె. లక్ష్మీ పద్మాసనాదేవి, పద్మమునందు కూర్చుంటుంది ఆమె మహాలక్ష్మీదేవి. పద్మహస్తా హరిప్రియ శ్వేతరూపధరాదేవి ఈశ్వరి వృషవాహన. బ్రాహ్మీ హంస సమారూఢ హంస మీద ప్రయాణం చేస్తుంది ఆమె బ్రాహ్మీదేవి. ఇవే ఎందుకు చదువుతున్నానంటే ఈ పదాలు యథాక్షరముగా మంత్రాలు కాబట్టి వాటికి అర్థాలు చెప్తే చాలదు. ఆ మంత్ర శబ్దము చెవిలో పడితేనే శతమానం భవతి శతాయుః పురుష అంటేనే అది ఫలము. నూరేళ్లు బతకాలి నూరేళ్లు బతకాలని వీడు పొద్దు నుంచి రాత్రి దాకా అంటే ఏం ప్రయోజనం లేదు. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆ శబ్దములలో శక్తి, శబ్దమే మంత్రము. కాబట్టి బ్రాహ్మీ హంస సమారూఢ సర్వాభరణభూషిత ఇత్యేతా మాతర సర్వాః సర్వయోగ సమన్వితాః. ఈ విధముగా మాతృకాదేవుల తల్లులు ఇన్ని విధాలుగా ఉన్నారు సర్వయోగ సమన్వితులై. నానా అభ ఆభరణ శోభాఢ్య, వీళ్ళందరూ ఎట్లున్నారు? అనేక దివ్యాభరణములు, కిరీటములు, వజ్రకుండలములు, గడాభరణములు, కటి ఆభరణములు వెన్నీ దాల్చి ఉన్నారు ఈ తల్లులు. నానా రత్నోపశోభితా దృశ్యంతే రథమారూఢా. రథము మీద కూర్చుంటున్నారు అమ్మవార్లందరూ కూర్చున్నారు. క్రోధ సమాకులాహ, ఎవడైతే తన భక్తుడికి శత్రువులున్నారో వాళ్ళని సంహరించడానికి తల్లులందరూ సిద్ధమవుతున్నారట. క్రోధ సమాకులాహ రథమారూఢాహ, దివ్య రథములనెక్కి కూర్చుంటూ ఉన్నారు ఈ తల్లులందరూ. శంఖం చక్రం గదాం శక్తిం హలంచ ముసలాయుధం. ముసలం అంటే రోకలి, రోకలి ఆయుధము, అమ్మవారి చేతిలో రోకలి ఉన్నది. శంఖము, చక్రము, గద, ఇలాగా హలము అంటే నాగలి ఉన్నది ఆమె భుజం మీద. ముసల ఆయుధం ఖేటకంతోమరంచైవ పరశుం పాశమేవ చ, పరశు పాశువము పాశము ఇటువంటివన్నీ. ఖేటకంతోమరంచైవ కుంతాయుధం త్రిశూలంచ శార్ంగమాయుధముత్తమం. శార్ంగం ధనుస్సు ఉన్నది అమ్మవారి చేతిలో. దైత్యానాం దేహనాశాయ దైత్యానాం దేహనాశాయ భక్తానాం అభయాయ చ. ఇన్ని ఆయుధాలు ఎందుకమ్మా నువ్వు ధరిస్తున్నావంటే, నీకు ఎవడైతే నా భక్తుడున్నాడో వాడికి అడ్డుపడే శత్రువులు దైత్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దేహములే లేకుండా నశింపజేయడానికి, వీడికి అభయము ప్రసాదించడానికే. ధారయంతి ఆయుధానీర్థం దేవానాంచ హితాయ వై దేవకార్య సముద్యత అన్నారు అమ్మవారు. పుట్టిందే ఆమె దానికోసము, దేవకార్యం కోసమే పుట్టింది. దేవతలంటే ఎవరు? ఎవరైతే సన్మార్గగాములో, ఎవరైతే యజ్ఞయాగాది క్రతువులు నిర్వహిస్తూ ఉన్నారో, ఎవరైతే సత్వగుణముతో ఉన్నారో వాళ్లకు రక్షణ ఏముంది? కాబట్టి అటువంటి వాళ్ళందరినీ ఎవరు రక్షించాలంటే ఆమె. నమస్తేస్తు మహారౌద్రే మహాఘోర పరాక్రమే మహాబలే మహోత్సాహే. అమ్మవారు శరీరములో ఒక్కొక్క చోట ఒక్కొక్క చోట ఒక్కొక్క రూపంగా ఉన్నది. ప్రాచ్యాం రక్షతు మామైంద్రీ, ఐంద్రీ శక్తిగా తూర్పును రక్షిస్తూ ఉండాలి. ఆగ్నేయాం అగ్నిదేవత, ఆ ఆగ్నేయమునందు అగ్నిదేవతగా. ఇవాళ ఏమైపోయింది? అన్నీ కూడా ఆగ్నేయం అంటే ఏంటి గురువుగారు, అప్పుడు సౌత్ ఈస్టా అంటాడు మానవుడు. అట్లా అయిపోయాడు. వాడికి సౌత్ ఈస్ట్ అంటే తెలుస్తుంది తప్ప ఆగ్నేయం అంటే తెలియదు.
అంటే సౌత్ దక్షిణము, ఈస్టు తూర్పు, ఈ రెండిటి మధ్యలో ఏమి మారాలి, మనం మార్చాలి మనం వీలైనంత. అందువల్ల నార్త్ ఈస్టు సౌత్ ఈస్టు ఎందుకురా? ఆగ్నేయము తెలియదా, దక్షిణము తెలియదా, నైరుతి తెలియదా, పశ్చిమము తెలియదా, వాయవ్యము తెలియదా, కుబేర స్థానము తెలియదా, ఉత్తరము, ఈశాన్యము తెలియ తెలియదా, ఈశ్వర స్థానము. ఒక్కొక్క చోట ఒక్కొక్క రూపముతో ఉన్నది అమ్మవారు. కాబట్టి దక్షిణే అవతు వారాహి, వారాహీదేవి దక్షిణ దిశలో ఉన్నదట. నైరుత్యాం ఖడ్గధారిణి, నైరుతి దిశలో రాక్షస స్థానం అది, అందువల్ల ఖడ్గధారిణి అమ్మవారు ఖడ్గం ధరించి ఉన్నది. ప్రతీచ్యాం వారుణి రక్షేత్, ప్రతీచి అంటే దక్షిణము, అక్కడ వరుణ దేవత, వారుణీ దేవత. రక్షేత్ వాయువ్యాం మృగవాహిని. ఉదీచ్యాం పాతు కౌమారీ ఈశాన్యాం శూలధారిణి. ఊర్ధ్వం బ్రహ్మాణి మే రక్షేత్ అధస్తాతు వైష్ణవీ తథా. ఊర్ధ్వంలో బ్రహ్మాణీదేవి ఉంటుంది పైన, క్రింద భాగంలో ఎవరుంటారంటే వైష్ణవీ శక్తి. ఇలా ఏవం దశ దిశో రక్షేత్ చాముండా శివవాహన. జయామే చాగ్రతః పాతు, అగ్రతః జయా అనే దేవి ఉంటుందట. జయా మే చాగ్రతః పాతు విజయా పాతు పృష్ఠతః, విజయ అనే రూపము మన వెనకల ఉంటుందట ఆమె. అజితా వామపార్శ్వేతు, అజిత అనే ఆమె ఎడమ పక్కన ఉంటుందట. అజితా వామపార్శ్వేతు దక్షిణే చాపరాజిత, అపరాజితాదేవి కుడివైపున ఉంటుందట ఆ పూజించేవాడికి. అపరాజిత శిఖాం ఉద్యోతిని రక్షేత్ ఉమా మూర్ధిని వ్యవస్థిత, తల మీద ఉమాదేవి కూర్చుంటుందట. శిఖాం మాలాధరీ లలాటే చ భ్రువౌ రక్షేత్ యశస్విని. ఎంత ఎంత సూక్ష్మ సూక్ష్మమైనవి చెప్పాడు. చాలామంది అంటారు అన్ని వివరాలు ఎందుకండి, ఊరికే ఈ గ్రహానికి పూజ ఆ గ్రహానికి పూజ, ఒక్కసారి విష్ణుమూర్తికి పూజ చేస్తే చాలదా అండి, అంటే తలకు పూజ చేస్తే చాలదా అంటే చాలదురా, కాళ్ళు వేళ్ళు భుజాలు చేతులు అన్నీ ఉన్నాయి కదా. ఈ వేలికి తలకు పూజ చేస్తే వేలికి కూడా శక్తి అందుతుంది, కానీ వేలును కూడా పూజించావనుకో నీకు సంపూర్ణమైన శక్తి. అందువల్ల అన్నీ అంత వివరముగా చేయవలసిందే. భ్రువౌ రక్షేద్ యశస్విని త్రినేత్రా భ్రువోర్మధ్యే యమఘంటాచ నాసికే. ఏమద్భుతంగా చెప్పాడు చూడండి. యమఘంటాదేవి ఈ నాసిక దగ్గర కొలువు ఉంటుందట ఎప్పుడు. యమఘంట ఆమె పేరు, ఆ శక్తి స్వరూపిణి. ఆమె ఎప్పుడు ఘంట జయఘంటే మోగించాలి తప్ప యమఘంట మోగించిందనుకోండి ఏముంది. అందువల్ల ఎప్పుడు జయఘంట మోగిస్తూ ఉండాలి ఆమె. శంఖిని చక్షుషోర్మధ్యే, కళ్ళ మధ్యలో శంఖిని అనే దేవి ఉంటుందట. ఏ శ్రోత్రయోహో ఎంత గొప్ప విషయం చెప్పాడు. చెవుల దగ్గర ద్వారవాసిని అనే అమ్మవారు ఉంటుందట. ఎప్పుడంటే మంచి వినురా చెడు వినొద్దు అని ద్వారవాసిని దేవి ఇక్కడ ఉంటుందట ఎప్పుడూ కూడా. కపోలవు కాళికా రక్షేత్ కర్ణమూలేతు శాంకరి నాసికాయాం సుగంధాచ ఉత్తరోష్ఠే చ చర్చిక అధరే చ అమృతకళ. అమృతకళ అనే అమ్మవారు ఇక్కడ ఉంటుందట. అధరే చ దంతాన్ రక్షతు కౌమారి కంఠదేశే చ చండిక. ఇలా అమ్మవారు చాలా అద్భుతమైనటువంటి స్వరూపంతో, ఎందుకంటే అది చెబితే చాలా అలా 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 వెళ్ళిపోతూనే ఉంటుంది. అయితే ఇలా కవచం అనేది ఇది ఏమిటి అంటే, ఈ కవచము ఇలా ఉండగా అర్గళ అన్నారు. అర్గళ అంటే గడియ. మామూలుగా ఇలా ఉంది చూసండి తలుపు, ఆ తలుపుకు ఇలా వేస్తామే అడ్డంగా, దాన్ని అర్గళము అంటారు. అంటే గడియమాను. పూర్వకాలం అంతా ఇళ్లకు ఇటు నుంచి ఇటుకు గడియమానని ఇంత లావు ఇవి వేసేవాళ్ళు, అంతా పెద్దవాళ్లకు తెలుసు అవన్నీ. ఇప్పుడంతా చూసి ఇట్లా ఇట్లా పెట్టడం సింపుల్ అయిపోయాయి ఇవన్నీ, చాలా తేలిక. ఆ పూర్వకాలం అంతా పెద్ద పెద్ద ద్వారాలు, ఆ ద్వారాలు ఎట్లా వీటికి నాలుగింతలో పదింతలో ఉండేవి ఆ ద్వారాలు, ఇంత ఇంత తలుపులు ఉండేవి. వాటికి గడియ అంటే ఇంతది గడియమాను అనేవాళ్ళు, ఇటు నుంచి ఇటు అడ్డం వేసేవాళ్ళు. గడియమాను ఊరికే వేస్తే జారి పడిపోతే ఎట్లా, దానికి మళ్ళీ ఆ చివర ఒక రంధ్రం ఉండి దానికి ఇలా ఒక కొక్కి లాంటిది ఒక ఇనుపది వేసేవారు. అది కీలకం. అంటే కవచం, అర్గళం, కీలకం, ఇవి మూడు అత్యంత ప్రధానములైనవి ఈ మంత్రంలో. జయంతి మంగళా కాళీ భద్రకాళీ కపాలిని దుర్గా క్షమా శివాధాత్రి స్వాహా స్వధా నమోస్తుతే. అద్భుతమైన మంత్రము. జయత్వం దేవి చాముండే జయభూతార్తిహారిణి జయ సర్వగతే దేవి కాళరాత్రి నమోస్తుతే. మధుకైటభ విద్రా విద్రావి విధాతృవరదే నమః. రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. మొత్తం ఇదే వస్తూ ఉంటుంది. రూపం దేహి జయం దేహి, అమ్మా నాకు రూపము నువ్వు, జయమును ఇవ్వు. రూపం అంటే ఏమిటి? చక్కగా సౌందర్యంగా ఉండడమా? ఉండడమే. ఆకర్షకంగా ఉండటం అంటే వీడిని చూస్తే అబ్బా ఎందుకు ఆయన్ని ఎందుకంటామండి అని వాడు నమస్కారం చేయాలి, అంతే, అదే అనుగ్రహం. రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. శత్రువులను ద్విష అంటే శత్రువులు సంహరించు. మహిషాసుర నిర్నాసి భక్తానాం సు అభయప్రదే రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషోజహి రక్తబీజవధే దేవి చండముండ వినాశిని రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషోజహి నతేభ్య సర్వదా భక్త్యా. ఇలా ఇది ప్రవాహంలాగా వెళ్ళిపోతూ ఉంటుంది. అర్గళం కీలకం అన్నాడు. విశుద్ధ జ్ఞాన దేహాయ మార్కండేయ ఉవాచ. మార్కండేయ మహర్షి చెప్తూ ఉన్నాడు.
విశుద్ధ జ్ఞానదేహాయ త్రివేది దివ్యచక్షుషే. త్రికాలములయందు ఎప్పుడు ఏమి జరుగుతుందో తెలిసి ఉండడము, అటువంటి దివ్య చక్షువులు కలిగినటువంటి ఓ స్వామి, ఓ మహానుభావ, శ్రేయఃప్రాప్తి నిమిత్తాయ నమః సోమార్ధధారిణే. ఎవరైన మహానుభావుడు చంద్రవంకను ఇలా అందంగా తల మీద పెట్టుకుని కూర్చున్నాడు అక్కడ. నమః సోమార్ధధారిణే సర్వమేతద్విజానీయాన్ మంత్రాణాం అభికీలకం. ఇది రహస్యము, కీలకం అన్నాడు. చాలా కీలకమయ్యా, ఆ గడియ పడిపోకుండా ఉండడానికి కీలకం అది ఈ మంత్రం. ఇవన్నీ మంత్రములే. శస్త్రము శాస్త్ర ఒకటి, అస్త్రము శస్త్రము అన్నారు. శస్త్రం అంటే గద, కత్తి ఇలాంటివి శస్త్రములు. అస్త్రం అంటే దానికి రూపం ఉండదు. ఈ కాగితము కూడా అస్త్రం అవుతుంది. ఈ కాగితాన్ని తీసి మనము ఇక్కడ బ్రహ్మ బ్రహ్మాస్త్ర మంత్రం చెప్పామంటే ఇది బ్రహ్మాస్త్రం అయిపోతుంది. నారాయణాస్త్రం, నారాయణ మంత్రం చెప్పామంటే ఇది వెళ్ళిపోతుంది. అదే మహాభారత యుద్ధంలో కానీ రామాయణ కాలంలో కానీ యుద్ధం చేసేటప్పుడు వాడు ఆయన బ్రహ్మాస్త్రం అండి, రాముడు ఎట్లా ఉంటాడు? ఆ వీడ ఆంజనేయ స్వామి వచ్చాడు, ఎవరో కోతిపిల్ల వచ్చింది, వీడేమన్నా మళ్ళీ రావణాసురుడే రూపాంతరము ధరించి వచ్చాడేమో, అమ్మవారికి భయము. రాముడు ఎట్లుంటాడు మరి తెలుసా నీకు అని అడిగింది. ఆ తెలుసమ్మా, బ్రాహ్మమస్త్రం యో విజయీ విజానీయాత్ అన్నాడు. బ్రహ్మాస్త్రము ఏ మహానుభావుడికి తెలుసో అన్నాడు. బ్రహ్మాస్త్రము తె తెలుసు అని ఈయనకు తెలుసు, అందరికీ తెలియదు బ్రహ్మాస్త్రం ఆయనకు తెలుసు అని ఆయన అన్నాడు. అప్పుడు చెప్పాడు, ఇటువంటి రహస్యాలన్నీ చెప్పాడు. బ్రాహ్మమస్త్రం విజానీయాత్ అన్నాడు. కాబట్టి ఈ అస్త్రములు అనేవి మంత్రప్రధానములు. అందుకనే కర్ణుడు శాపము పొంది గురుశాపవశము చేత సమయములో అస్త్రములు మంత్రములు గుర్తురాలేదు. మంత్రప్రయోగం, అస్త్రప్రయోగం చేయాలంటే మంత్రం అనుసంధానం చేయాలి. ఒక్క క్షణం ఇట్లా కళ్ళు మూసుకొని చెప్పాలి. ఆ కళ్ళు మూసుకున్నప్పుడు వాడు కొడితేనో కొట్టలేడు. వీడు మంత్ర అనుసంధానం ఎప్పుడు చూస్తున్నాడో ఎదటివాడు శస్త్ర అస్త్ర ప్రయోగాలు చేయలేడు, ఆగిపోతాడు. ఆ సమయం వాడు ఎక్కడో తీసుకోవడానికి పడుతుంది వాడికి. అంతలోపల అస్త్రసంధానం చేస్తారు. అవి అస్త్రములు అన్నారు, మంత్రప్రధానమైనవి అవి. ఏతేన స్తువ సిద్ధ్యంతి ఉచ్చాటనాదీని వస్తూని సకలాన్యపి. ఉచ్చాటనము ఇటువంటి చాలా రహస్యాలు ఉన్నాయి తంత్రశాస్త్రములో. ఇవన్నీ కూడా వాడికి ఊరికే క్షణకాలంలో సిద్ధిస్తాయట అమ్మవారి దయ ఉంటే. నమంత్ర నౌషధం తత్ర నకించిదపి విద్యతే వినా జాప్యేన సిద్ధ్యేత. ఈ జపముతో సిద్ధించేటువంటివి ఇంకా దేని చేతను సిద్ధించవయ్యా. అటువంటివన్నీ కూడా సమగ్రాణ్యపి సిద్ధ్యంతి లోకశంకాం ఇమాం హర హరః కృత్వా నియంత్రయామాస సర్వమేవమిదం శుభం. మొత్తం లోకాన్ని శుభంగా ఉంచగలడట వీడు. ఎవడైతే ఈ మంత్ర జాపి, ఈ మంత్ర సాధకుడు ఎవరైతే ఉన్నారో వాడు సమాప్తిర్నచ పుణ్యస్య, వాడి పుణ్యానికి ఇంత అంత అని అవధి లేదయ్యా, అఖండ అనంత అమేయ పుణ్యం వాడు వాడికి వచ్చి కూర్చుంటుంది.
కాబట్టి సమాప్తిర్నచి పుణ్యస్య తాం యథావన్నియంత్రణం సోపి క్షేమమవాప్నోతి కృష్ణాయాం వా చతుర్దశ్యాం. వీటికి కొన్ని తిథులు చెప్పాడు. యో నిష్కీలాం విధాయైనం సౌభాగ్యాది చ యత్కించిత లలనాదిషు. ఇంట్లో ఆడవాళ్ళందరికీ సౌభాగ్యం ఉంటుందట ఎవడైతే ఇది జపిస్తాడో. అన్ని సర్వ ఆభరణములు ఉంటాయట ఇంటిలో అటువంటి వాడికి. ఇది ఒకటని లేదు, మనము ఏవి మానవుడు ఏ ఏ కోరికలు కోరుతారో ఇంకా నీకు తెలియనివి చాలా, అటువంటివన్నీ కూడా సిద్ధిస్తాయి నాయన ఈ వీటి వలన అని అంత అద్భుతముగా కవచ అర్గళ కీలకములు ఇవన్నీ కూడా చెప్తూ ఉన్నాడు.